హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, మేము బాగుంటాం. మీరు బాగుంటే మేము బాగుంటాం. మీరు బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటున్నాను. ఈవేళ సండే, సండే స్పెషల్ మూడు ఉంటాయి. ఏం చెప్తున్నాను, సండే స్పెషల్ మాలతి ఆంటీ ఎప్పుడూ లేదు. ఈరోజు సండే, సండే స్పెషల్ ఎప్పుడు చాలా రోజులు అవుతుంది నేను సండే వీడియోలు తీయలేదు. కాబట్టి నేను వీడియోలు తీస్తున్నాను. ఈరోజు వీడియో తీస్తున్నాను, మిస్ అవ్వకండి. మూడు సండే స్పెషల్ మూడు ఉంటాయి, ఓకేనండి. తర్వాత మన ఛానల్ Malathi apple channel ఇష్టం ఉంటే లైక్ చేయండి. ఒక్క లైక్ ఇస్తే ఆ లైక్తో పది మంది మన వీడియో చూస్తారు, ఇంకంతకన్నా ఏమీ లేదు. కొందరికి ఇష్టం ఉండదు అనుకోండి, దానికి నేనేం చేయలేను. నా మీద అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ ఇస్తారు, లైక్ ఇవ్వరని లేదు, కానీ చెప్పడం నా ధర్మం. తర్వాత ఈవేళ చెప్పాను కదా, మూడు మూడు అంటే రెండు కర్రీలు ఒకటి ఫ్రై, చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఏంటి మాలతి అంటే కళాయి పట్టుకుంది, ఏంటి కళాయి చూపిస్తుంది ఏంటి అని మీరు అనుకోవచ్చు కదా. ఈ కళాయి కోసం మొన్న ఒకరు మన ఇంటి దగ్గరికి వచ్చారు, అంటే తెలిసిన వాళ్ళు వచ్చారు, ఒక ఐదుగురు ఆరుగురు వచ్చారు. అలా మాట్లాడాలనేసి మాట్లాడడానికి వచ్చారు. నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత అందులో ఒక ఆమె నాకు ప్రశ్నించింది, ప్రశ్న వేసింది అనమాట. ఏమని వేసిందంటే, కొంతమంది ఏంటంటే మెసేజ్లు పెట్టరు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఎందుకంటే మెసేజ్లు పెట్టరంటే ఆ ఆ వీడియో చేసిన కష్టం అంటూ వాళ్ళకి తెలుసు అనమాట. తెలిసిన వాళ్ళు ఎవరు కూడా రాంగ్ అనేది మెసేజ్ పెట్టరు. తను నేను ఎప్పటికైనా ఆంటీని అడగొచ్చు కదా అని చెప్పేసి అంట ఆ రోజు వచ్చారు. ఆ రోజు నాకు ప్రశ్న వేశారు, ఆంటీ గారు అన్నీ బాగుంటున్నాయి కానీ మీరు ఈ ఇది ఉంటుంది కదా ఈ ప్లాస్టిక్ బౌలు, బౌల్లో మీరు ఏదైనా కర్రీలు వేస్తున్నారు, ఏమైనా చికెన్ వేస్తున్నారు, లేకపోతే పకోడీలు వేస్తున్నారు అన్నీ అనుకొని అడిగారు. అడిగితే ఆమెకి నేను ఒకటే చెప్పాను, ఆమెకైతే బయట నుంచి చెప్పాను, మీరు కూడా ఆమెలాగా అపార్థం చేసుకోవచ్చు కదా, మీరు చేసుకోకుండా మీకు నేను ఈ ఈ కళాయికి క్లారిటీ ఇస్తాను, సరేనండి. ఏంటి అంటే ఏం కాదు, ఇది పింగాలి కళాయి, ఏడు వందల యాభై రూపాయలు ఈ కళాయి. ఇది ప్లాస్టిక్ కాదు, ప్లాస్టిక్ కాదు, ఇలా కింద పడిపోయిందా పగిలిపోద్ది. ఇది పింగాలి కళాయి, ఏడు వందల ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు. ఇది ఇది ప్లాస్టిక్ కాదు. నాకు తెలుసు ప్లాస్టిక్ దీనిలోన వేడి వస్తువులు ఏవి వేయకూడదని నాకు తెలుసు, నేను అలాగ వేయను. ఇది పింగాలి, పింగాలి ప్లేట్ కూడా ఉంది మా దగ్గర, అది నేను ఇంకా వాడలేదు, ఇంకా ఆ ఇంటికాడ తీసుకెళ్ళాలో ఇక్కడ తీసుకెళ్ళాలో తెలియట్లేదు. కాబట్టి మీకు నేను క్లారిటీ ఇవ్వడం మీరు అడిగిన దీనికి తప్పు లేదు. ఇప్పుడు నేను చెప్పానంటే మీ ఎవరికి తెలుసు అని అడిగినట్టు తెలియదు. కొంతమంది ఏంటంటే ఆంటీ ఏంటి ప్లాస్టిక్ దీనిలో అన్నీ వేసేస్తుంది, చికెను మటను, తర్వాత నెక్స్ట్ ఏంటంటే కర్రీసు, వంకాయ కర్రీ, గుత్తి వంకాయ అన్నీ వేసేస్తుంది అని కొంతమంది మనసులో ఉంచుకుంటారు. ఆ మనసులో ఉంచుకోకుండా ఒక్క ఆవిడ మాత్రం నాకు అడిగారు, బయటని అడిగారు, అది వీడియోలో పెట్టలే. ఎందుకు ఆంటీ గారు వీడియోలో పెట్టడం మీకు బాగోదు, పద్ధతిగా ఉండదని చాలా చాలా దిన్నిగా అడిగారు, ప్రేమతో అడిగారు. నాకు చాలా సంతోషం కాబట్టి నా వీడియోలు ఆమె కూడా చూస్తుంది. ఆమెకి క్యారెట్ ఇచ్చేసాను. కానీ మీ అందరికి కూడా ఎవరికైనా పది మందికైనా డౌట్ ఉండొచ్చు కదా, ఇది పింగాలి కలయి. ప్లాస్టిక్ది అయితే ఏముంది, ఒక వంద రూపాయలు ఇస్తే, ఒక అరవై రూపాయలు ఇస్తే ప్లాస్టిక్ది వచ్చేస్తుంది. కాదు, పింగాలి కలయి. అందుకు నేను ఇందులో అన్నీ వేస్తాను. పింగాలి ప్లేట్లో తింటాం కదా, అది క్యారెట్ ఇచ్చేసాను కదా కాబట్టి క్యారెట్ ఇచ్చేసాను. మీకు ఎప్పుడైనా ఇంకొక నాలుగైదు వీడియోలు ఉన్నాయి, వీడియోలు అయిపోయాక ఇదంతా మార్పు చేసేస్తానులేండి. ఇవన్నీ తీ ఇవి నేను వాడను, ఎవరెవరో ఇస్తారు ప్లాస్టిక్ సామాన్ కదా. కొన్ని ఏమంటే బిస్కెట్ ప్యాకెట్లు ఇవి అవి పెద్ద డబ్బాలు వేసుకుంటాను, కానీ ఇవి అయితే నేను ఎప్పుడు వాడను, ఇలా వదిలేసాను. ఇవన్నీ క్లీన్ చేసుకొని అటువైపు పెట్టేసి స్టీల్ డబ్బాలలో ఉన్నాయి, చాలా ఉన్నాయి స్టీల్ డబ్బాలు. ఆ స్టీల్ డబ్బాలల్లో ఎప్పుడైనా నేను టైం చూసుకొని ఇంకొక నాలుగైదు వీడియోలు ఉన్నాయంటే నెక్స్ట్ మంత్ ఎప్పుడైనా, ఇప్పుడలా కాదు, టైం కావాలా, నేను నాకు అసలు ఆరోగ్యం కూడా బాగాలేదు, ఇంట్లో ఎవరికి ఆరోగ్యాలు బాగాలేవు, మార్చేస్తాను. స్టీల్వన్నీ ఇక్కడ పెడతాను, ప్లాస్టిక్ అన్నీ అటు పెట్టేసుకుంటాను. ఓకేనండి. ఇవి ప్లాస్టిక్వి, ఇవన్నీ ప్లాస్టిక్వి. ఇది మాత్రం కాదు, పింగాలి. ఇది కలయి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది దీని మీద ఉంది కూడా రేటు, కానీ నేను ఇచ్చేస్తున్నాను కదా, వాడుతున్నాను కదా, అక్షరాలు కరెక్ట్గా రా లేవు, చెరిగిపోయి. ఇగో సీ సీల్ కూడా ఉంది, కానీ అక్షరాలు చెరిగిపోయాయి అనమాట. అలాగే ఇది పింగాలి. మళ్ళీ ఎవరు కూడా క్వశ్చన్ ఎంచుకుంటాను, మీ ఆన్సర్కి నేను సమా మీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేసాను. ఓకేనండి. మాలతి అంటే ఎప్పుడు క్లారిటీగా ఉంటుంది, ఎవరిని మోసం చేయను. తర్వాత ఇంకొకటండి, ఇప్పుడు సరే సరే మధ్యలో చెప్పుదాం, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈవేళ మిస్ అవ్వకండి, మంచి రెండు కర్రీలు ఒక ఫ్రై, సండే కదా. కానీ నేను ఈవేళ వీడియో తీసేటప్పటికి ఏ టైం అవుతుందో, మంగళవారం అయినా బుధవారం అయినా వదులుతాను, వెయిట్ చేయండి మీరు. ఓకేనండి. రండి నాతో పాటు మీరు వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, రండి. ఇదిగోండి ఇటువైపు కుక్కర్ పెట్టానండి. ఏంటంటే మటన్ అండి, పావు కేజీ మటన్ తీసుకున్నా, అంటే మూడు వందల రూపాయలు మటన్ అండి పెట్టాను, రెండు విజిల్లు ఇచ్చుకుంటాను. ఇది చికెన్ పకోడీ అండి. ఇదిగోండి ఇటువైపు అవుతుంది. ఇంకా కర్రీ చూపిస్తానండి, ఇంకొక కర్రీ కూడా చేస్తాను. ఈ రెండు ఒక పక్క పొయ్యి ఖాళీ అయిపోతే ఇదిగోండి హ్యాపీ కోసం అండి కొద్దిగా చికెన్ తీసాను, తీసి చికెన్ పకోడీ ఇలా చేస్తున్నాను.
ఇది కుక్కరు మటన్ అండి. ఇది మటన్ కర్రీ చేస్తాను. ఇంకొక కర్రీ కూడా చేస్తాను చూడండి. ఇంకోటి కూడా ఇంకా మంచి కర్రీ ఉందండి ఇంకోటి, అది కూడా చేస్తాను. ఇదిగోండి ఇది అవుతుంది, చికెన్ పకోడా అవుతుంది, ఉడుకుతుంది. సిమ్మిలో పెట్టానండి. సిమ్మిలో పెట్టకపోతే లోపలిది ఉడకదండి, అందుకు నేను ఇదిగోండి సిమ్మిలో పెట్టుకున్నాను. ఇటు రండి, ఇటు ఆయిల్ వేసాను. ఇటువైపు మటన్ కర్రీ చేస్తానండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేసానండి. అన్నీ కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. చూద్దాం రండి. ఇదిగోండి నేను ఇది సిమ్మిలో పెట్టి నేను మగ్గిస్తున్నానండి. ఇది నూనె తేలిపోవాలండి. ఇప్పుడే వేసాను కదా ఉల్లిపాయలు, నూనె ఇంక రాలేదు పైకి. నూనె తేలిపోతే అప్పుడు మనకి ఇది ఉల్లిపాయలన్నీ కుక్ అయిపోయినట్టుగా. ఇదిగోండి మటన్ కర్రీకి స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు సరిపోతుంది. పావు కేజీ మటనేనండి. అటువైపు మంచి కర్రీ చేస్తాను చూడండి. ఈవేళ చాలా బాగా చేస్తాను. సండే స్పెషల్ అండి ఈవేళ. ఈవేళ సండే, మరి ఎప్పుడు వదులుతానో వీడియో నాకే తెలియదు. సండే స్పెషల్ ఈవేళ. ఈ మగ్గనియండి. ఇదిగోండి చికెన్ పకోడీ అయిపోయింది, తీసుకుందాము. వైపు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చూసారా, ఇది సిమ్మిలో పెట్టుకున్నాను, మెత్తగా ఉడుకుతుందండి చికెన్ పకోడీ. ఇలాగా ఆయిల్ మనము ఇలాగ అనేస్తే ఆయిల్ వచ్చేస్తుంది. దీనిలో వేసుకుంటాను. యాప్లకి టైం అయిపోతుంది, ఇచ్చి మన గోల. ఓకేనండి, కొద్దిగా ఉంది, తర్వాత మళ్ళీ వేస్తాను. అది చూపియనులేండి, కొద్దిగా ఉండిపోయింది కదా మీకు తెలుసు. ఇది మటన్కి ఉడకనియండి. ఇది ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ ఆయిల్ సపరేట్ అయిపోవాలి, ఇంకా నవ్వాలి, అప్పుడు కుక్ అయినట్టు మనకి. ఇదిగోండి చికెన్ పకోడీ. ఓకేనండి, ఇది ఇంకా దీని ప్రాసెస్ అయిపోయినట్టుగానే చికెన్ పకోడీను ఇటు మటన్ అవుతుంది, అటు ఈ మటన్ కర్రీ అటు పెట్టేద్దాము ఇటువైపు దించేసి. ఇప్పుడు చికెన్ ఇంకా ఏంటనేది మంచి కర్రీ అండి, చికెన్ గోంగూర అండి. గోంగూర చికెన్ చేస్తానండి ఇటువైపు. ఇటువైపు మటన్ పెట్టేసుకుందాం. ఇదిగోండి రెండు విజిల్ ఇచ్చాను కుక్కర్లో. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, ఉల్లిపాయలు కొద్దిగా అనేసి పావు కేజీ మటన్ అండి ఇది. ఇదిగోండి సపరేట్ అయిపోయింది ఆయిల్, అంటే కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇదిగోండి వేసేసుకున్నాను. ఒక చేతితో ఫోన్ జారిపోను వేసాను. కొద్దిగా ఉంది అన్నాను కదండి, ఇది కూడా పెట్టేసాను ఇటువైపు చికెన్ పకోడీ కొద్దిగా ఉంది అని అన్నాను కదా. ఇందులో మనం కారము మన కారం అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి చికెన్ పకోడీ. మటన్ కర్రీలో కారము ఉప్పు అన్నీ వేసుకోవాలి. కొద్దిగా దగ్గరగా అయితే అప్పుడు వేసుకుందాము. ఇది కొద్దిగా ఓకేనండి.
దగ్గర అయిపోయింది చూడండి, ఇంక వాటర్ వేయలేదు మనగోండి. మసాలా కారం, కల్లుప్పు, పసుపు, జీలకర్ర, ధనియాలు పొడి అనమాట. ఎందుకంటే మన కారంలోన గరం మసాలా ఉంది కాబట్టి నేను వేసుకోవట్లేదు, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా అందుకని. పావు కేజీ మటన్ అండి, ఎమ్మి ఎమ్మి మటన్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే మీకు నచ్చింది కూర చేస్తాను. ఇటువైపు పెట్టేసి కొద్దిగా వాటర్ వేసేద్దాం. వాటర్ వేసేసి చూసారు అంత దగ్గర అయిపోయింది. దగ్గర అయిపోయినప్పుడు మనం వాటర్ వేసుకుందాము. ఇదిగోండి వాటర్ వేస్తున్నాను చూడండి, సరిపోతుంది. ఎక్కువైనా మరి బాగోదు, ఎందుకంటే కుక్కర్లు రెండు విజిల్లు పెట్టేసుకున్నాం కాబట్టి ఉడికిపోయింది మటన్ చక్కగాను. ఇది దగ్గర అయిపోతే ఇటువైపు మార్చేద్దాం. ఇది తీసేసి ఇది అయిపోతుంది, తీసేసి మనం ఈ ఈ మటన్ కర్రీ ఒకటి పెట్టేసి గోంగూర చికెన్ ఇటు ఇటు వండుదాం. ఓకేనండి. ఎమ్మి ఎమ్మి బాగుంటుంది. మనం గోంగూర చికెన్ కర్రీ చాలా బాగా చేస్తాను చూడండి. ఇది మటన్ కర్రీ ఒకటి వైపు పెట్టేద్దాం, సిమ్మిలో పెట్టేసుకుంటే ఉడుకుతుంది. ఇదిగోండి మటన్ కర్రీ అవుతుంది. నేను మీకు చూపించడం మర్చిపోయానండి, మర్చి వీడియో తీయలేదండి, వీడియో తీయలేదు. టమాటా కూడా వేసాను, వీడియో తీయలేకపోయాను, ఏమనుకోకండి. టమాటా వేసాను, వేసాను అనేసి వీడియో తీయలేకపోయాను, సారీ అండి. మీరు టమాటాలు వేసుకోండి బాగుంటుంది. ఒక్క టమాటా వేసాను, వీడియో తీయలేకపోయాను, సిమ్మిలో పెట్టానండి. ఇదిగోండి సిమ్మిలో పెడితే మటను బాగా కుక్ అవుతుందండి, ఉడుకుతుంది. ఇటువైపు రండి, ఇటువైపు ఒక కళాయి వేసుకున్నానండి. ఇదిగోండి గోంగూర చికెన్ కర్రీకండి. ఇదిగోండి ఆయిల్ వేసుకొని నేను తెలంగాణ స్టైల్లో ఉండండి. ఇది వద్దు, ఈ గరిటె వద్దు, ఆ కూరది ఆ గరిటె ఎందుకు, ఈ గరిటె వేరేదండి, వేరే గరిటె. నేను తెలంగాణ స్టైల్లో చికెన్ గోంగూర గోంగూర చికెన్ వండుతున్నానండి తెలంగాణ స్టైల్లో. ఇదిగోండి మంట తెలంగాణ స్టైల్లో తెలంగాణలో వండుతారు కదా, ఆ వంట చూశానండి ఒక వీడియో చూసి మీకోసం. మరి మా మా బంగారాలందరూ నా వీడియో చూస్తారు కదా అని చెప్పేసి నేను తెలంగాణలాగా తెలంగాణ గోంగూర చికెన్ కర్రీ, తెలంగాణ గోంగూర చికెన్ కర్రీ. ఇదిగోండి ఇక్కడ మటన్ అవుతుంది, అవనియండి. ఇది ఇది బాగా కుక్ అయ్యాక ఏంటనేది నేను చూపిస్తాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ నుండి వేసుకుంటున్నాను.
ఇది కాదు, ఇది మటన్ది, ఇది చికెన్. ఇది కరివేపాకు వేసుకున్నాం. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుందాం. నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఇది కూడా సపరేట్ అయిపోవాలా. మనకి ఆయిల్ ఏంటంటే ఇది కుక్ అయిపోతే ఆయిల్ పైకి వచ్చేలా మనకి తెలంగాణ స్టైల్లో గోంగూర చికెన్ కర్రీ. కరివేపాకు కూడా వేస్తాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇదిగోండి, మనము ఎక్కువ ఐలో కూడా పెట్టకూడదు, ఏ వంటలైనా మాడిపోతాయి. టేబుల్ మీద పెట్టేది నేను అనుకున్నా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసేద్దాం మనం పక్కకి. కొంచెం పసుపు వేసుకుందాము, మరి కొద్దిగా వేద్దాం. చూసారు కదా, ఇదిగోండి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇదిగోండి అరకేజీ చికెన్ అండి, అరకేజీ చికెన్ చికెను గోంగూర గోంగూర చికెన్ అండి కర్రీ చేస్తున్నాను. ఇది బాగా ఈ ఈ ఆయిల్ పైకి వచ్చేయాలన్నమాట. ఈ మనకి చికెన్లోన వాటర్ ఉంటుందండి, కర్రీలో వాటర్ ఉంటే ఏటవుతుందంటే చికెన్లోన వాటర్ అంతా బయటకు వచ్చేయాలన్నమాట. వచ్చేసి దగ్గరగా అయిపోయేటప్పుడు మనం అన్నీ మనం మసాలాలు మనము కారాలు అన్నీ వేసుకోవాలండి. అప్పుడు ఏంటనేది నేను చెప్తాను ఏంటేటనేది. కొంచెంసేపు మనము చక్కగా మూత పెట్టుకుందాం. కలిపిస్తాం కదా, కొంచెంసేపు మూత పెడదాం. ఒక్క పది నిమిషాలు అయితే అంతా కుక్ అయిపోయి చూద్దాం రండి. ఇదిగోండి సపరేట్ అయిపోయింది చూసారా. నేనేమన్నాను, ఇదిగోండి ఇలా సపరేట్ అయిపోలే అంటే నీసు వాసన అనేది కూరలు రాకూడదండి. బాగా ఇందులో మగ్గిపోవాలి. మగ్గిపోతేనే ఏ కర్రీ అయినా టేస్ట్ ఎక్కువగా ఇస్తుంది. హోటల్ కర్రీ ఎలాగుంటుంది, అందుకే తెలంగాణలో ఇలాగే చేస్తారండి తెలంగాణలో. తెలంగాణ అనుకుంటాం కానండి, తెలంగాణ అంటే అందరు కాదు, కొంతమంది. కానీ ఒక వీడియో తెలంగాణ తెలంగాణలో ఉండే వాళ్ళు వీడియో చూశానండి, పక్క పక్క ఊళ్ళు కాకుండాను తెలంగాణలో ఉండే వీడియో చూశాను, చాలా బాగా చేశారండి. అలాగే నేను చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదిగోండి, మనం ఆల్రెడీ పసుపు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కల్లుప్పును మన గరం మసాలు కారం కొద్దిగా ఘాటుగా ఉందండి మన కారం, అందుకే ఎంత వేసినా సరే ఎంత ఘాటు అయిపోతుందండి. మరి గోంగూర వేస్తాం కాబట్టి గోంగూర చికెను, తెలంగాణ గోంగూర చికెన్ వండుతున్నాం కాబట్టి సరిపోద్ది. ఇది కూడా ఇలా కుక్ అయ్యేటప్పుడు, కుక్ అయింది కదా చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇరవై రూపాయలు గోంగూర అండి. దగ్గరగా పచ్చిమిరపకాయలు పసుపు అన్నీ వేసి నేను చక్కగా మిక్సీ చేసుకున్నానండి. దగ్గరగా చేసాను చూసారా. ఇప్పుడు దీన్ని మనం ఇది కలిపేసి చక్కగా నెర్రగా చూసారా, మంచి కారం అండి మనది. దగ్గరగా ఇలా కలిపేసుకొని మనము బాగా పట్టీలు అనమాట చికెన్ ముక్కలకి గోంగూర. కొంచెంసేపు మళ్ళీ మనం మూత పెట్టుకొని అప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. చూద్దాం రండి ఎంతవరకు వచ్చిందో. చూసారా, కుక్ అయిపోయింది చక్కగాను. చూసారా, వాటర్ సప్ ఇది ఆయిల్ సపరేట్ అయిపోయింది. మన గోంగూర చికెన్ కర్రీ సూపర్గా ఉందండి, తెలంగాణ గోంగూర చికెన్ కర్రీ. ఇప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఇందులో చికెను ముక్కలంతా కుక్ అయిపోయి గోంగూర ఎలాగో ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి సరిపోతుంది. కొంచెం కలిపేసుకొని మూత పెట్టుకొని లాస్ట్లో ఏమేమి వేస్తాను అనేది మీరు చూడండి. ఈ మటన్ కూడా అయిపోతుంది, కట్టేద్దాం. చూద్దాం రండి, అయిపోయింది. ఇదిగోండి మటన్ దగ్గరగా అయిపోయింది. గోంగూర చికెన్ కర్రీ చూద్దాం. అబ్బా చూసారా ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు దగ్గరగా అవుతుంది కదా, అలాంటప్పుడు ఇదిగోండి మన కొబ్బరి తురుమండి వేసుకోండి. ఇందులోనూ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇటువైపు దీనికి కొంచెం ఎక్కువ వేసాను, కొద్దిగా ఉంది, ఇది కూడా అయిపోయింది. చూసారా దగ్గరగాను. ఇది కొత్తిమీర వేసుకుందామండి. ఇది కూడా పొయ్యి కట్టేస్తాను. అటువైపు కూడా పొయ్యి కట్టేసాను చూడండి. ఇది ముందు అయిపోయింది కదా మటన్ కర్రీ. ఇప్పుడు ఇది ఇదిగోండి గోంగూర చికెన్, కొత్తిమీర ఇలా వేసుకోవడమే. చాలా బాగుంటుందండి. నేను చూసాను అంటే గరం మసాలా పౌడర్ ఏమి వేయలేదని అడగొద్దు, ఎందుకంటే మన గరం మసాలా కారంలోనే ఎక్కువ నేను గరం మసాలా వేసానండి, అందుకనే నేను వేయలేదు. చూసారా, ఇది చూపిస్తాను ముందు ఫోటో తీనియండి కొంచెంసేపు.
చాకోబార్స్ ఇంకా తింటదు, అంటే పాల్లో తిందు, ఒత్తి నిప్పుకొని తింటది. ఓ రెండు తిన్నాను, చాలా బాగున్నాయి. కానీ నేను పిల్లలు తిన్నవి ఏవి తిన్నండి, నాకు నచ్చదండి. కడుపు నిండా అన్నం తినాలి. చూశారు కదా మన chicken pakodi, mutton curry, gongura chicken. Telangana, Hyderabad కాదు, తెలంగాణలో చికెను, తెలంగాణ గోంగూర చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. అలా చెయ్యండి. మాలతా అంటే వంటలు చూడండి. నేను మీరు ఎవరు అపార్థం చేసుకోకండి. నేను ఒకే ఒక్క వ్యక్తి కోసం మాట్లాడాను తప్పను, ఆ వ్యక్తి కోసం, ఆ వ్యక్తి అలాగ అబద్ధాలతో ఉంది కాబట్టి మాట్లాడాను తప్ప, నా బంగారాలు అందరూ నా బంగారాలే. ఓకేనండి, బాయ్. ఒక్క లైక్ ఇచ్చుకోండి. మూడు వంటలు చేసి కష్టపడ్డాను కదా, ఒక్క లైక్ ఇవ్వండి. ఓకేనా? ఒక్క లైక్ ఇలా కొట్టండి, ఇలా ఉండేటప్పుడు ఇలా కొట్టండి. ఓకేనండి. మనకు మంచి వీడియోతో వస్తాను. కొద్దిగా ఎండలు, తర్వాత ఎవరికి బాగులేవు ఒంటిల్లోన, అందుకు వీడియోలు డైలీ వీడియోలు చేయలేకపోతున్నాను. నన్ను అపార్థం చేసుకో చేసుకోకండి. మంచి వీడియోతో వస్తాను, మళ్ళీ వస్తా. మళ్ళీ ఎప్పుడు వస్తా అంటే వీడియో మీకు వచ్చిన రోజే వస్తా. ఓకేనండి, బాయ్ బాయ్. ఎవ్వరూ నన్ను అపార్థం చేసుకోకండి, ఎందుకంటే నేను మాట్లాడేది ఒకే వ్యక్తి కోసంగాను. నా నా చెల్లెళ్ళు, నా నా మా అమ్మాయిలు, మా అబ్బాయిలు, మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా అందరూ కూడా, మా పిన్నిలు, మా అత్తలు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అర్థమైందండి? ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ బాయ్.